అందరికీ నమస్తే. Doctor Nijjana Ramesh, T J S party. Congress ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిండ్రు. ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చి రిజర్వేషన్లను అమలు చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారికి, సీఎం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. దీనిని ఉద్దేశిస్తూ ఒక బీసీ సమావేశంలో తీన్మార్ మల్లన్న గారు, ఎమ్మెల్సీ కవిత గారు BRS పార్టీ ప్రభుత్వంలో ఉన్నన్ని రోజులు బీసీలకు మోసం చేసిండ్రు, కనీసం మాట్లాడలేదు, కనీసము అలా కేసీఆర్ గారిని ప్రశ్నించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు న్యాయం చేస్తే ఈరోజు బీసీల పైన మొసలి కన్నీరు గారుస్తుంది కవితమ్మ గారు అని వాడుక భాషలో తన ప్రసంగంలో మాట్లాడినటువంటి పరిస్థితి. తీన్మారు మల్లన్న గారు మాట్లాడిన భాషలు అభ్యంతరకరం ఉంటే మాటలు న్యాయబద్ధంగా మీరు మండలి చైర్మన్ గారికి చట్ట పరిధిలో మీరు కంప్లైంట్ చేసి న్యాయ పోరాటం చేయాల్సింది. కానీ దానికి విరుద్ధంగా జాగృతి కార్యకర్తలను పంపించి తీన్మార్ మల్లన్న గారి పైన, ఆఫీస్ పైన దాడులు చేసినటువంటి పరిస్థితి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కవిత గారు ఆలోచించాలి. BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముప్పై రెండు శాతం రిజర్వేషన్లు ఉంటే పద్దెనిమిది శాతం కుదించి బీసీలను మోసం చేసింది BRS పార్టీ. కానీ కవితమ్మ గారు ఏ రోజు మాట్లాడలేదు. అధికారం పోయిన వెంటనే వాళ్ళ ఇంట్లో ఆస్తుల గొడవలు మొదలైనవి. వాటాల పంపకాల్లో గొడవలు మొదలవుతున్న తరుణంలో డిప్రెషన్కు లోనై ఈరోజు తీన్మార్ మల్లన్న గారిపైన, గతంలో మీడియా సంస్థలపైన రకరకాల దాడులు చేసి ఇక్కడ తెలంగాణ ప్రజలను రెచ్చగొడదామని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు మేల్కొని ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఏమడుగుతున్నారంటే BRS పార్టీకి ఒక బీసీని ప్రెసిడెంట్ చేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. బీసీలుగా మేము ఏమడుగుతున్నామంటే జాగృతి సంస్థకు ఒక బీసీని ప్రెసిడెంట్ చేయమని చెప్పి ఎమ్మెల్సీ కవిత గారిని సూటిగా అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ బీసీల గురించి న్యాయం చేస్తుంది. ఈరోజు కవితమ్మ గారు పది సంవత్సరాల BRS పార్టీ పాలనలో అధికారంలో ఉన్నప్పుడు కనీసం BRS పార్టీల నాయ బీ బీసీల గురించి ఏ రోజు మాట్లాడలేదు, ఏ రోజు గురించి ఆలోచించలేదు. కానీ ఈరోజు ఎనలేని మొసలి కన్నీరు గారుస్తూ ఉంది బీసీల పైన కవిత కవితమ్మ గారు. అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారి పైన దాడులు చేపిస్తూ ఉంది. కానీ బీసీలు మేల్కొని ఉన్నారు. రాబోయే రోజుల్లో దాడులు పునరావృతమైతే ప్రతి దాడులకు ఖచ్చితంగా బీసీలు తెగబడతారు, ఆలోచిస్తారని సందర్భంగా కవితమ్మ గారికి హెచ్చరిస్తూ, మీకు మల్లన్న గారు మాట మాట్లాడినటువంటి మాటలు ఇబ్బందులు అభ్యంతరకరం ఉంటే న్యాయబద్ధంగా పోరాటం చేయండి అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను.